తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో గూడూరు మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో టీడీపీలోకి 2000 మంది యువత టీడీపీలో చేరే కార్యక్రమం 10 గంటలకు గూడూరు టీడీపీ కార్యాలయంలో జరిగింది. గూడూరు పాత బస్టాండ్ నుంచి టీడీపీ కార్యాలయం వరకు ఎటు చూసినా టీడీపీ మాజీ ఎమ్మెల్యే హోర్డింగ్లు ఏర్పాటు చేసిన గూడూరు నియోజకవర్గంలోని యువత యువకులు ఏర్పాటు చేసిన భారీ పూలమాలను క్రేన్ సహాయంతో తీసుకొచ్చి మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ వైపు ఆకర్షితులై ఆయనకు అలంకరించారు. టీడీపీ ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను చూసి టీడీపీలోకి భారీగా యువత చేరుతున్నారు. ఇక గూడూరు నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి యువత హాజరయ్యారు.
నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం పార్టీ, జై తెలుగుదేశం పార్టీ, జై తెలుగుదేశం పార్టీ. ముందుకు వచ్చి ఏ పార్టీలో కూడా చేరరు, ఏదైనా ఉంటే ఇండైరెక్ట్గా చేస్తూ ఉంటారు. ఈరోజు అద్భుతంగా ధైర్యంగా ముందుకు వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న శుభ సందర్భంగా అందరూ కూడా చప్పట్లతో ఆయనకి స్వాగతం పలవలసిందిగా అందరూ కూడా కోరుకుంటూ పెద్దలు మా కరుణ గారిని కండువా వేసి పార్టీ ఆహ్వానం చేసుకుంటారు. రాన్న, మీరు మా స్టేట్ లీడర్ అన్న, స్టేట్ లీడర్ అయితే బాగుంటుంది.
శివకుమార్, సాయి,
మీరు కూడా చూడండి గట్టిగా, వచ్చేవాళ్ళు వస్తున్నారేమో.
దగ్గర best bikes
Okay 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 అన్న, కంగ్రాచులేషన్స్ అన్న, thank you, thank you.
ఇంకో రండి, ఎవరు రండి.
మునిస్వామి,
వెంకటేష్, వెంకటేష్, ఓ వెంకటేష్.
గౌతమ్, జావీద్, శ్రీను, మధు, ప్రదీప్, శేషు, రాజేష్, అలాగే చింతవరం నుంచి గౌతమ్,
హర్ష ఎవరా? హర్ష ఎవరు? హర్ష నువ్వా?
అలాగే సురేష్, సందీప్,
బాబా హర్ష ఎవరు?
రాజేష్,
చింతవరమా? గోవిందపల్లి. గోవిందపల్లె. ఓ ఓ వెంకటేష్
చౌటుపాలెం.
ఓ ఓ వెంకటేష్, ఏవా నువ్వు చేత కదేమా, నువ్వు పిలవలేవా? నీకేం పని ఉంటుంది, నువ్వు పిలుస్తా ఉండు. బాబు కండవాళ్ళు తీద్దునైనా తల్లి. బాబు కండవాళ్ళు తీసుకున్నాడు ఉన్నానైనా అక్కడే పోవద్దు. నువ్వు పేర్లు వరుస చదువు నాయనా, నువ్వు మనుషులను చూడవాక, నువ్వు పేర్లు చదువు, మనుషులు మేము వస్తాం. సాయి
అలాగే కోర్ట్ సెంటర్ నుంచి
దానా
సుధాకర్, ముని, ధనరాజ్, రాజేష్, నాని, మురళి, శివరాం, విజయ్,
ఓకే
చిలకూరు నుంచి హరి.
దా
దయచేసి వేసుకున్న వాళ్ళంతా సునీల్ వెనకాలకి వెళ్ళాల్సింది.
దా
ఆలూరు ఓం గంట సూర్య, అలాగే శ్రీకాంత్, దినేష్, రామకృష్ణ, మనోజ్, లోకేష్, నవీన్, నాని, తరుణ్, హేమంత్, రాజేష్, శ్రీను, మహేంద్ర, అలాగే మహేష్, శివ, చరణ్ తేజ,
దా దా దానా సరిపోను.
ఓం నా సైదాపురం,
ఓకే
మన ఇక్కడే లోకల్గానే ఉంటాం.
చంద్రశేఖర్, మెల్లో తీయొద్దు, పవన్, సాయి, హరి, యశ్వంత్,
ఓకే. ఎల్లుండి ప్రోగ్రామ్ ఉంది చెప్పారు వెంకటేశ్వరులు? చెప్పలేదా? మళ్ళీ.
గిరి, కృష్ణ, నాని, దేవా.
జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై సునీల్ అన్న, జై సునీల్ అన్న, జై గూడూరు.
మా సోదరుడు సిద్ధయ్య నాయుడు గారు, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు మస్తాన్ నాయుడు గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, కోటి గారు, అలాగే సోదరులు శివ గారు, నరసింహనాయుడు గారు, మా శ్రీధర్ గారు, సద్దాం గారు, ప్రతి ఒక్కరికి మా వెంకటేష్ గారు, మా ఓం ఆయన అడుగుతాడు మళ్ళీ రాత్రి ఫోన్ చేస్తాడు, మా ఓం గారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆయన చాలా సంతోషం. ఈరోజు ఇంతమంది యువత మేము తెలుగుదేశం పార్టీలో చేరతాం, మీ వెంటుంటాం, మీ కష్టాల్లో మేము కూడా పాలు పంచుకుంటామని వచ్చినటువంటి మీ అందరూ కూడా చేతులెత్తి మనస్ఫూర్తిగా అభివాదం తెలియజేస్తున్నానయ్యా. మీ అందరూ కూడా ధన్యవాదాలు. ఎందువల్లంటే ఈరోజు ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. మళ్ళీ ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, మన జీవితాలు మన బిడ్డల జీవితాలు బాగుపడాలన్నా ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఏర్పడే గవర్నమెంట్ అవసరం అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు జనసేనలు పవన్ కళ్యాణ్ గారు అభిమానులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ధైర్యంగా జైల్లో పోయి పరామర్శించి బయటకు వచ్చి ఈ రోజు నుండి తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉంటామని చెప్పి చెప్పిన మాట ఆషామాషి మాట కాదు. ఆ సమయంలో మేము కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కూడా చాలా బాధపడుతున్న సమయంలో, మాకు ధైర్యం కోల్పోతున్న సమయంలో మాకు ఒక బూస్ట్ ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి దగ్గర కూడా ప్రతి చిన్న చిన్న గ్రామంలో కూడా మేము తెలుగుదేశం పార్టీ జెండాలు తీసుకెళ్తుంటే వాళ్ళకి చెప్పినా చెప్పపోయినా జనసేన జెండాలు భుజాన్ని వేసుకుని మాతో పాటు సాయంత్రం 4 నుంచి రాత్రి 11 దాకా తిరుగుతున్నటువంటి జనసేవకులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానని చెప్పి నేను తెలియజేస్తున్నాను మీ అందరూ కూడా. అలాగే యువత కోసం ఈరోజు గతంలో లోకేష్ బాబు గారు యువగళం పేరు మీద మీ అందరూ కూడా నిరుద్యోగ భృతి నెలకి 2000 రూపాయలు ఇచ్చేవాళ్ళు. అంటే మీరు 2000 రూపాయలు సరిపోదు మీకు, కేవలం ఉద్యోగాలకు అప్లై చేసుకోమని ఆ కవర్కి ఆ స్టాంపులకి. ఇప్పుడు రేపు గెలిస్తే 3000 రూపాయలు నెల నెల మీకు యువగళం కింద నిరుద్యోగులకు ఇస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ యొక్క రాష్ట్రంలో దాదాపు 20 లక్షల ఉద్యోగాలు ఫిలప్ చేసేటువంటి కార్యక్రమం ఉంది. అలాగే గూడూరులో కూడా ఎన్నో ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఎన్నో పరిశ్రమలు ఉన్నాయి. ఖచ్చితంగా కొత్త పరిశ్రమలు చంద్రబాబు నాయుడు గెలిస్తే వచ్చేటువంటి పరిస్థితి. మీలో చాలా మంది కూడా ఉపాధి అవకాశాలు కల్పిస్తారని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాయా. ఖచ్చితంగా మీ అందరికీ యువతకి, ఈ నియోజకవర్గంలో ఉన్న యువతకందరూ కూడా ఖచ్చితంగా ఉపాధి అవకాశాలు ట్రైనింగ్ ఇచ్చి మీకు అందరు కల్పిస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నానయ్యా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు బీసీలకి నిన్నే బీసీ డిక్లరేషన్ చేశాడు మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. 50 సంవత్సరాలకే పెన్షన్ 4,000 రూపాయలు చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా చప్పట్ల ద్వారా మీరు అభినందన తెలియజేస్తున్నారుగా కోరుతున్నా. అట్లాగే ఈరోజు బీసీలకు సంబంధించిన విషయంలో చాలా ఎన్నెన్నో మంచి పనులు కూడా ఒక బీసీ డిక్లరేషన్ ద్వారా ప్రకటించినందుకు ఇద్దరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే నాయన వాలంటరీ సోదరులకి మళ్ళీ ఒకసారి వాలంటరీ సోదరులకి సురేష్ రావు కూర్చోటేసి సురేష్ తెలియజేస్తాను, బాబు మీరంటే మాకు ఇష్టం, మీరు మా శత్రువులు కాదు. రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మీ జీతం ఇంకొక 5,000 పెంచి 10,000 పెంచి గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీకు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నా. మీరు దయచేసి మిమ్మల్ని ఎరేస్తున్నారు. ఈరోజు పేపర్లో జగన్మోహన్ గారు చెప్పారు, మీరు కానా రైస్ ఇచ్చే బండి దగ్గర నిలబడితే 500 రూపాయలు ఇస్తాడంట. ఆలోచించండి, మీకు ఇచ్చే జీతమే హానరోరియం 5,000, మీరు బండి కానీ నిలబడితే 500 ఇస్తాడంట. అంటే మిమ్మల్ని ఎలక్షన్లో పావులుగా వాడుకునే దానికి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్ర పన్నుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఉదయం లేచి రాత్రి వరకు వాలంటీర్లు బండ చాకరీ చేస్తుంటే మీకు ఇచ్చే హానరోరియం 5,000 అడుగుతున్నా. మేము చెప్తున్నాం, రేపు మా గవర్నమెంట్ లో ఆ 5,000 ఇంకో 5,000 పెంచి మీకు ఇస్తామని చెప్పి మేము హామీ ఇస్తున్నాం. కాబట్టి వాలంటీర్లు మీ అందరికీ చేతి నమస్కరిస్తున్నాం నాయన, ఎలక్షన్లో మీరు న్యూట్రల్గా ఉండండి. ఎంతమంది న్యూట్రల్గా ఉంటే అంతమంది వాలంటీర్లు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మీరు ఖచ్చితంగా దాంట్లో ఉంటారు. మీరు న్యూట్రల్గా లేకుండా అత్యుత్సాహం ప్రదర్శిస్తే ఇబ్బంది పడే పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి వాలంటీర్ సోదరులకి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, బాబు మీరు మా సొంత కుటుంబ సభ్యులు, మిమ్మల్ని ప్రాణం పోయినా ఉద్యోగం నుంచి తొలగించేటువంటి పరిస్థితి లేదని మరీ మరీ తెలియజేస్తున్నా. వాళ్ళు వైసీపీ నాయకులు కావాలని మిమ్మల్ని తీయేస్తామని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే అందరికీ ఒక విషయం తెలియజేస్తున్నా, ఈరోజు గ్రామాల్లో వాలంటీర్లు స్వచ్ఛందంగా వచ్చి మాకు తెలుగుదేశం పార్టీ కండువా ఏమని చెప్పి అడుగుతున్నారని చెప్పి నేను మరోసారి తెలియజేస్తున్నా. చెప్పి ఇప్పటికే వాలంటీర్లు దాదాపు 70-80 మంది వాలంటీర్లు ఒకటే నా దగ్గరకు వచ్చి చెప్పిన విషయాన్ని కూడా గుర్తు చేస్తాను తెలియజేస్తున్నా. అయితే నేనే చెప్పా, బాబు వద్దునైనా మీరు ఎలక్షన్లో న్యూట్రల్గా ఉండండి, అంటే మాకు పనిచేయదు వాళ్ళకి పనిచేయదు. గవర్నమెంట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఎలక్షన్ కమిషన్ కానీ ఏ విధంగా చెప్తే ఆ రూల్స్ ప్రకారం పాటించండి తప్ప మీరు అత్యుత్సాహం చూపిద్దని చెప్పి వాళ్ళు చెప్పి పంపించారని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి వాలంటీర్లు మిమ్మల్ని ప్రలోభ పెడతారు, మిమ్మల్ని కావాలని అబాసుపాలు చేస్తారు, మీరు ఆయన చేయని పనులను కూడా చేస్తామని చెప్పి మీ చేత ప్రజలకు చెప్పిస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే వైఎస్ఆర్సీపీ నాయకులు తెలియజేస్తున్నా, వైఎస్ఆర్సీపీ నాయకులారా, పవర్ మీ చేతిలో లేదు నాయన, పవర్ మొత్తం మీకు కట్ చేశాడు, కట్ చేసి అంతా కూడా వాలంటీర్ చేతిలో పెట్టాడు. రేపు కూడా బూత్ నుండి పోల్ మేనేజ్మెంట్ అంతా వాలంటీర్లు చేస్తారని చెప్తున్నారు. కానీ చాలా మంది వాలంటీర్లు దీనికి విముఖత వ్యక్తం చేస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులకు కూడా విలువ లేదని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ సోదరులకు నేను తెలియజేస్తున్నా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అక్కడ ఆ పార్టీలో గౌరవం లేదు. ఈ రాష్ట్రము జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సర్వనాశనం అయిపోయింది. ఉదాహరణ గూడూరు నియోజకవర్గంలో గతంలో నేను శాసనసభ్యుడిగా, అంతకుముందు మున్సిపల్ చైర్మన్ గా, అంతకుముందు కాలేజీ చైర్మన్ గా, నేను కాలేజీ ఉన్నప్పుడు ఆ పార్టీ కాలేజీ సంబంధించిన రోడ్డు పెద్దలు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆ రోజు శాంక్షన్ చేసి చేయించా. తర్వాత మున్సిపల్ చైర్మన్ గా 95 2000లో నేనున్నప్పుడు ఈ గూడూరులో ఏ మూలలో సిమెంట్ రోడ్డు కూడా ఆ రోజు నేను వేసే సిమెంట్ రోడ్డు తప్ప ఈ 5 సంవత్సరాల్లో ఒక్క తట్ట మట్టి కూడా వేసినటువంటి పరిస్థితి లేదు. అలాగే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఊళ్ళో ప్రతి గ్రామంలో connected roads SC ST BC minority కాలనీకి వేసినటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. దాదాపు 2500 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి అభివృద్ధి సంక్షేమం కోసం ఖర్చు పెట్టిన విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈ రోజు లైట్లు లోకేష్ బాబు గారు లైట్లు ఇచ్చారు. ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా ఉదాహరణకి మున్సిపాలిటీలో ప్రచారానికి వెళ్తుంటే ఏ గొంతులో ఒక్క లైట్ లేదు, ఎక్కడ కూడా ఆరిపోయిన లైట్లు కూడా వెలిగించే పరిస్థితి లేదు. మున్సిపాలిటీ కాదు, గ్రామాల్లో కూడా ఇదే పరిస్థితి. అంటే మీరు ఉచితాలు ఇస్తామని చెప్పి 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు మా ప్రజల దగ్గర మా యువత దగ్గర లాక్కునే పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో యువతని పెడద్రోవ పట్టించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. యువతకి డ్రగ్స్ ని తయారు చేసేది కానివ్వండి, డ్రగ్స్ ని మరిపించింది కానీ ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇక్కడ క్యాషియో క్లబ్లు అంటే ఇక్కడ కూడా గోవా లాగా థాయిలాండ్ లాగా ఈ రోజు ఈ ఆంధ్రప్రదేశ్ తయారయ్యే కారణం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నారు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, మరో పెద్ద మన పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా ఈసారి ఏర్పడే ప్రభుత్వానికి యువత మద్దతు అవసరము. యువత లేకపోతే ఎవరు కూడా రాష్ట్రంలో గెలవలేరు. కాబట్టే మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి మద్దతిస్తున్నారని చెప్పి నా నమ్మకం. లేకపోతే గతంలో కూడా చూసాం, నేను ఎమ్మెల్యేగా ఉన్నా పెద్ద పెద్ద సభలు పెట్టి అన్నీ చేశా, కానీ ఎలక్షన్ అప్పుడు యువత అంతా గమ్మగా సైలెంట్గా ఉన్నారు. మనం చూస్తే మౌనం తిప్పేసుకునేవాళ్ళు. ఏంది బాబు అటు అంటావు నాయన, మీ ఇంట్లో నేను సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించాను 5 లక్షలు అంటే, సరే మా ఇంట్లో కదా, మా నాయనకి కదా, నాకు కాదు కదా అనేటువంటి మాట మాట్లాడారు నాతో. ఊళ్ళకి వస్తే ఎవరు యువత మాతో ఉండేవాళ్ళు కాదు. పోయినసారి చెప్తున్నా, పెద్దోళ్ళు అంటే సీనియర్స్ మాతో ఉండేవాళ్ళు. మేము కూడా ఉత్సాహంగా లేకుండా నీరసంగా దండం పెడతా తిరుగుతూ ఉన్నాం. అంటే మాకు అర్థమవుతుంది ప్రజల పరిస్థితి. కానీ ఆ రోజు యువతంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మారు. మాకేదో చేస్తాడు, మమ్మల్ని ఏదో ఉద్ధరిస్తాడని చెప్పి ఏ ఫోన్ నొక్కినా రావాలి జగన్, రావాలి జగన్, కావాలి జగన్ అనే పాట వినిపిస్తున్నది. ఇప్పుడు ఏ ఫోన్ నొక్కినా పోవాలి జగన్, గబర పోవాలి జగన్ అని చెప్పి పార్టీని సంగతి కూడా మనం తెలియజేస్తాం. ఎందుకంటే యువత ఆ విధంగా విరక్తి చెందారు ఈ జగన్మోహన్ రెడ్డి గారి పైన. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా యువత గూడూరు పట్టణంలో విపరీతంగా, నాకు తెలిసి ఈ పట్టణంలో యువత ఖాళీగా లేదు, అందరూ కూడా తెలుగుదేశం పార్టీ జాయిన్ అయిపోయారు, మీరు చేర్చుకునే దానికి ఎవరూ లేరు అని ఒక్కసారి వైఎస్ఆర్సీపీ నాయకులు నేను తెలియజేస్తున్నా. మీరు చూస్తున్నారు, ఏ రోజైతే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రకటించారో ఆ రోజు నుండి యువతంతా కూడా తెలుగుదేశం పట్ల ఆసక్తితో అందరూ కూడా పార్టీలో చేరే కార్యక్రమాన్ని తెలియజేస్తున్నా. అట్లాగేనైనా మీరు చాలా మంది వచ్చారు, మీరు అనుకోవచ్చు శ్రీనారాయణ చెప్తున్నాడు రేపు మనం పోతే శ్రీనారాయణ మాట్లాడతాడు లేదా అనుకోవచ్చు. నాయనా నాది గూడూరు, నేను గూడూరులో పుట్టా, నేను పక్కా లోకల్, ఓడినా గెలిచినా ఇక్కడే ఉంటా. కానీ మనకి వలస ఎమ్మెల్యేలు వస్తున్నారు, అది నివారించమని యువతకి నేను తెలియజేస్తున్నా. వలస ఎమ్మెల్యేలు, వలస ఎమ్మెల్యే అభ్యర్థుల్ని నివారించండి, నివారిస్తే తప్ప ఈ గూడూరు అభివృద్ధి కాదని నేను తెలియజేస్తున్నా. కాబట్టి వలసల్ని ప్రోత్సహించేది వద్దని చెప్పి తెలియజేస్తున్నా. ఎక్కడో ఉండి వస్తాడు, ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడు, మొత్తం డబ్బులన్నీ గుంజుకోపోతాడు గూడూరులో ఉండి అందరిపైన. మళ్ళీ ఎలక్షన్ తర్వాత కనిపించడు, మళ్ళీ ఇంకో ఆయన వస్తాడు, ఆయన ఎక్కడ ఉండో వస్తాడు, రూపాయలు బీమా ఉందని కూడా చెప్పి మీకు అంత తెలియజేస్తున్నా. చిన్న గాయమైనా కానీ ఎవరైనా సరే మా లోకేష్ బాబు గారికి ఒక లెటర్ కానీ ఇస్తే దానికి సరైనటువంటి చికిత్స డబ్బులు కూడా ఇచ్చే కార్యక్రమం తెలియజేస్తున్నా మీకు. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్, ముఖ్యంగా ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోతే పెద్ద పెద్ద ఆపరేషన్ చేయాలంటే సీఎం రిలీఫ్ ఫండ్ నేను దాదాపు ఈ కాన్స్టిట్యున్సీలో 9 కోట్ల రూపాయలు తెచ్చి పేదోళ్ళకి ఇచ్చా. కాబట్టి మీ దగ్గరకు వచ్చే వాళ్ళందరినీ కూడా రాసుకోండి. రేపు గెలిచిన తర్వాత మీరు రాండి, పార్టీ ఆఫీస్కి రాండి. ఏనే ఒక మీకు ముగ్గురు పిల్లల్ని పెడతా, ఇక్కడ ఉన్నటువంటి ఏ అర్జీలు వస్తాయో అన్నీ తీసుకుంటాం. తీసుకొని ఏది జునైనో చూసి దాన్ని ఖచ్చితంగా పరిష్కరిస్తానని చెప్పి మీ అందరూ నేను తెలియజేస్తున్నా. కాబట్టి సునీల్ అన్న అంటే మీ అన్న, సొంత అన్న, మీ కుటుంబ సభ్యుడు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆపదలో మీకు తోడుంటా, కష్టాల్లో మీకు తోడుంటా, ఆనందంలో మీతో పాలు పంచుకుంటా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి యువకులంతా ఈసారి మాత్రం ఖచ్చితంగా సైకిల్ గుర్తుపైన ఓటేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. లేకపోతే రాష్ట్రం సర్వనాశనం. ఈరోజు మీ అందరిపైన, ప్రతి ఒక్కరిపైన 3,50,000 రూపాయలు అప్పు ఉంది నాయన. మీ అందరిపైన, మీ పైన కాదు, మీకు పుట్టే బిడ్డల పైన కూడా అప్పు చేసిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. మందులను తాకట్టు పెట్టి కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు. ఈరోజు ఏకంగా సచివాలయాలను తాకట్టు పెట్టి కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు. రేపు మన సంబంధించిన ఆస్తులు కూడా తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకునే పరిస్థితి. ఈరోజు అంత విడ్డూరం అంటే నీకు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే ఆయన ఫోటో, మీ తాతలు ముత్తాతలు సంపాదించినటువంటి పాస్బుక్లు కావాలంటే ఆయన ఫోటో. అంటే మన తాతలు ముత్తాతలు సంపాదించిన పాస్బుక్ల పైన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎందుకయ్యా? ఎవరైనా మనకేమైనా తాత లేదా మన చిన్నాయన ఎవరైనా మనకిచ్చే క్యాస్ట్ సర్టిఫికేట్ మీద ఈయన ఫోటో ఏంది అంటే పిచ్చి పరాకాష్ఠకు వచ్చేసింది. లాస్ట్ స్టేజ్ ఇది. కాబట్టి అట్టే ఉంటుంది పిచ్చి పరాకాష్ఠకు వస్తే. మన ఆస్తులపైన, మన తండ్రులు తాతలు సంపాదించిన ఆస్తులపైన జగన్మోహన్ రెడ్డి గారు ఫోటోని వేసుకోవడం ఎంత అన్యాయం అంటే మీరు ఆలోచించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి యువత నడుము కడితే సాధ్యం కానిది లేదని చెప్పి నేను మళ్ళీ తెలియజేస్తున్నా. మీరందరూ కూడా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఇవ్వమని చెప్పి మీకు తెలియజేస్తూ, ఈ nellore జిల్లాలో ఎక్కడెక్కడ తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుందో, ఎక్కడ జనసేన పార్టీ పోటీ చేస్తుందో ఖచ్చితంగా మీరు ప్రచారం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా యువతకి తెలియజేస్తున్నానైనా మీకు క్రేజు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ చిన్న లీడర్ కాదు, ఆషామాషి లీడర్ కాదు. అందరూ కూడా పవన్ కళ్యాణ్ ఏమంటే మాట్లాడుతున్నారు మాట్లాడని ప్రచారం ప్రారంభించారు. కానీ ఎంత స్పష్టంగా ఏ విధంగా గవర్నమెంట్ విమర్శిస్తున్నారో చూడండి. నిజంగా రాజకీయ అనుభవం నాయకులు కూడా అది సాధ్యం కాదు. ఆ విధంగా గవర్నమెంట్ లోపాలను ఎత్తి చూపే కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగనైనా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మన ఇంట్లో ఉన్న చనిపోతే అప్పటికప్పుడు 5,000 రూపాయలు ఎత్తుబడికి ఇచ్చి 1,95,000 మన అకౌంట్లో వేసేవాళ్ళు. యాక్సిడెంట్ అయితే 5 లక్షల రూపాయలు వచ్చేది. నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రకటించాడయా, ఎవరైనా యాక్సిడెంట్లో చనిపోతే ప్రతి ఒక్కరికి 10 లక్షల రూపాయలు, ఎంత 10 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగేనైనా మీకు తెలియాల యువతకి సూపర్ 6 అనేటువంటి కార్యక్రమాన్ని బాబు గారు రేపు గెలిచినారు పెడుతున్నారు. దాంట్లో ప్రధానంగా ప్రతి ఇంటికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ. నానా మీరు వినాలా, ఎందుకంటే మీరే చెప్పాలి రేపు అందరికీ డిస్కషన్ ఎక్కడ టీ అంగడి దగ్గర, వాలియా స్ట్రీట్ షాపుల దగ్గర, సంగటి షాపుల దగ్గర మీరే చెప్పాలా. అలాగేనైనా మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని చేస్తున్నాయన. అట్లాగే మహిళలకి, మన అమ్మలకి, మన చెల్లెళ్ళకి, మన అక్కలకి ఈ జిల్లాలో బస్సు అంతా ఫ్రీ, ఎక్కడన్నా తిరగచ్చు, పైసా డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. అలాగే మన ఇంట్లో అక్క కానీ చెల్లెళ్ళు కానీ 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపల ఎవరన్నా ఉంటే వాళ్ళకి నెలకి 1500 రూపాయలు పింఛన్ ఇచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. తల్లికి 50 సంవత్సరాల నుండి బిడ్డకి 20 సంవత్సరాలు ఉంటే ఇద్దరికి తలా 1500 రూపాయలు నెలకి 3000 రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం, ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఫిలప్ చేసేటువంటి కార్యక్రమం, అట్లాగే చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకి మీకు ఉద్యోగం వచ్చేంత వరకు నెలకి 3,000 రూపాయలు మీకు ఇచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి. ఇట్లా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఉచితం అని చెప్పి పాపం నిలవనా దోచుకునే పరిస్థితి. ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు ఏ విధంగా ఉన్నారో చూడండి. ఇంతకుముందు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అయిన స్కూల్స్ ఉన్నాయి మనకి. పైసా కట్టకుండా మనం స్కూల్లో చేర్పిస్తే ప్రైవేట్ స్కూల్లో వాళ్ళు చదివించేవాళ్ళు. ఈరోజు తీసేసాడు మహానుభావుడు. అలాగే విదేశీ విద్య, గతంలో చదువుకున్న బిడ్డలు ఎక్కడికైనా అమెరికాకు పోవాలన్నా రష్యాకు పోవాలన్నా 15 లక్షలు 20 లక్షలు సహాయం చేసేవాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ మహానుభావుడు వచ్చి రద్దు చేశాడు. అట్లాగే సంక్రాంతి కానుక అమ్మా నాన్న తెలుసుంటుంది, ప్రతి సంక్రాంతి పండక్కి, క్రిస్మస్ పండక్కి, రంజాన్ పండక్కి ఒక సంచి ఇచ్చేవాడు చంద్రబాబు నాయుడు గారు. దాంట్లో బెల్లం, చక్కెర అన్ని పిండి అన్ని ఉండేది అనమాట. అంటే ఆ ఉద్దేశం ఏంటంటే గొప్పలతో పాటు మీరు కూడా పండుగ టౌన్లో తెలుగుదేశం పార్టీలో దాదాపు 500 మంది యువకులు జాయిన్ అవ్వడం జరిగింది. పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరూ కూడా చూశారు ప్రత్యక్షంగా. యువత ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు గారి వైపు ఏ విధంగా పయనిస్తుందో ఉదాహరణ గూడూరులో నాకు తెలిసి కని విని ఎరుగని రీతిలో ఈరోజు యువత ఇక్కడ జాయిన్ అవ్వడం, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే సిద్ధయ్య నాయుడు గారి మనవడు ఇక్కడ సిద్ధయ్య నాయుడు, ఆయన పేరు సిద్ధయ్య నాయుడు కూడా జాయిన్ అవ్వడం, అలాగే ఆయనతో పాటు మా జహంగీరు, మా మధు, అలాగే శ్రావణ్, పోలయ్య అందరూ ఈరోజు ఎంతో ఉత్సాహంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా అందరూ కూడా ఒకటే చెప్తున్నారు, మేము జగన్మోహన్ రెడ్డి వల్ల విసిగిపోయాం, మళ్ళీ మళ్ళీ మేము మోసపోయేదానికి సిద్ధంగా లేము. మా ఇళ్లలో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల మోసపోయినాం. అమ్మఒడి అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, 10 రూపాయలు ఇస్తూ 100 రూపాయలు పక్కదోవలో దోచుకున్నాడని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. అలాగే మా నాయన మద్యానికి బానిసయ్యి బ్రహ్మాండంగా హెల్తీగా ఉన్న అతను ఒక నెల రోజుల్లోనే కుప్పకూలి చనిపోయాడని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఒక్కొక్క యువకుల మాట వింటుంటే మనకు కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చేటువంటి కార్యక్రమం. మా అమ్మకి పెన్షన్ వస్తూ ఉండింది, ఈయన జగన్మోహన్ వచ్చిన తర్వాత తీసేశాడు, మేము అట్లీస్టు మందులకు కూడా డబ్బు లేని పరిస్థితి మా దగ్గర అని చెప్పి చెప్తున్నారు. అలాగే మా నాన్నకి గుండె జబ్బు వస్తే ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేరు. గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నారు, మా పక్కింటి వాళ్ళు ఆ రోజు ఆపరేషన్ చేయించి సీఎం రిలీఫ్ ద్వారా దాదాపు 4 లక్షల రూపాయలు మీరు ఇప్పించారు సార్, ఈరోజు ఆ దిక్కుముక్కు లేదు, మా నాయన అన్యాయంగా చనిపోయాడు సార్ అని 40 సంవత్సరాల ఆయన చనిపోయాడని చెప్పి వాళ్ళ బిడ్డ ఈరోజు మాట్లాడుతుంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో చేసినటువంటి మంచి పథకాలు, ముఖ్యంగా యువత, లోకేష్ బాబు గారు ఆనాడు మాకు నిరుద్యోగులకి 2,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు సార్. ఈరోజు మళ్ళీ రేపు ఆయన గెలిస్తే 3,000 రూపాయలు మాకు ఉద్యోగం వచ్చేంత వరకు ఇస్తానని చెప్తున్నారు. చాలా సంతోషం సార్. మేము ఖచ్చితంగా మీ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఉంటామని చెప్పి చెప్పడం సంతోషం. ఇకపోతే కొత్త డ్రామాకి తెర తీశాడు జగన్. ఆయన ప్రతిపక్ష నాయుడుగా ఉన్నప్పుడు ఒకే మాట చెప్పాడు, నేను అమరావతిలో రాజధాని ఉండేందుకు నేను ఇష్టపడుతున్నాను, మనస్ఫూర్తిగా స్వాగతిస్తానని చెప్పిన పెద్ద మనిషి గెలిచిన తర్వాత అమరావతి వేస్ట్ రాజధాని, ఇక్కడ అన్ని కోట్లు పెట్టి అభివృద్ధి చేయాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి 3 రాజధానులు చేస్తాను అని మాట చెప్పి అయిపోయింది. ఇంకా పుణ్యకాలం పోయింది, ఇంక 10-15 రోజులు ఎలక్షన్ కూడా వస్తుంది. ఆ 3 రాజధానులు అయిపోయినాయి, కట్టేశాడు, బ్రహ్మాండమైన బంగ్లా కట్టాడు, బ్రహ్మాండ డెవలప్మెంట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. అందరూ అనుకుంటారు అబ్బా 3 రాజధానులు అబ్బా ఎంత బాగా కట్టాడు అబ్బా ఏందబ్బా అనుకుంటారు. సమయంలో తప్పంట రాజధాని వైజాగ్ మారుస్తాడంట. అది ఎప్పుడంట ఆయన గెలిచి ప్రమాణ స్వీకారం ఆడ చేస్తాడంట. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ మాటలు నమ్మి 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 ప్రజలు, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు విసిగిపోయారు. మిమ్మల్ని పెద్ద అబద్ధాల కోరుగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అంటున్నారు. ప్రతి ఒక్క వర్గం, యువత కానీ, మహిళ కానీ, రైతు కానీ, కార్మికుడు కానీ, అలాగే ముఖ్యంగా ఇసుక సంబంధించినటువంటి వాళ్ళు కానీ మీ గురించి మాట తప్పను మడవ తిప్పనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాట తప్పాడు, మడవ తిప్పేశాడు, గొప్పగా కూలిపోతాడు త్వరలో అని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితి నేను తెలియజేస్తున్నా. కాబట్టి మొత్తం ఈ రాష్ట్ర వ్యాప్తం మీద రాజకీయ సునామీ మొదలైంది. ఈ జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాకతో ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ సునామీ మొదలైంది. ఈ సునామీ ఎక్కడ దొరకపోద్దో అర్థం కాని పరిస్థితి. ఇప్పటికే ఈ ఉమ్మడి జిల్లాలో 10కి 10 సీట్లు ఖాళీ, మొత్తం తెలుగుదేశం పార్టీ వశమయ్యే పరిస్థితి అని చెప్పి పరిశీలనలు కానీ సర్వేలు కానీ చెప్తున్నాయి. కాబట్టి ఎంతోమంది అక్కడ అవమానపడి తెలుగుదేశం పార్టీకి వస్తున్నారు. వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ సముచితమైనటువంటి స్థానం ఇస్తుంది, గౌరవం ఇస్తుంది. మీ గౌరవాన్ని తప్పకుండా మేము చూసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా రాష్ట్రంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, ముఖ్యంగా నా నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మంచి వైసీపీ నాయకులు మా పార్టీలోకి రాండి, ఆహ్వానిస్తున్నాం, మిమ్మల్ని బాగా చూసుకుంటాం, మీ గౌరవం తగ్గేయమని చెప్పి నేను తెలియజేస్తూ, గతంలో కూడా నేను ఇక్కడ ఎమ్మెల్యేగా చేశాను, ఎమ్మెల్యే కూడా ఏ విధంగా చేశాను కూడా మీ అందరికీ తెలుసని చెప్పి ఒకసారి నేను తెలియజేస్తూ, ఈరోజు చాలా ఆనందంగా ఉంది. పెద్దలు మా కరీముల్లా గారు నాయకత్వంలో ఈరోజు ఇక్కడ ఆయన మాకు అబ్జర్వర్గా వచ్చినప్పుడు ఈ యొక్క చేరికలు విపరీతంగా చేరిపోయేటువంటి పరిస్థితి. రోజుకి కనీసం అట్లీస్ట్ చేసుకున్న 100-150 కుటుంబాలు ఈరోజు చేరుతున్నారు. యువత కూడా బ్రహ్మాండంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వైపు ఆకర్షితులవుతున్నారు. అలాగే బీసీలకి చంద్రబాబు నాయుడు గారు 50 సంవత్సరాలకే పెన్షన్ 4,000 రూపాయలు ఇస్తానని పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు ప్రకటించడం నిజంగా బీసీలందరూ కూడా సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఎవరైనా చనిపోతే 10 లక్షల రూపాయలు ఇస్తానని చంద్రబాబు నాయుడు ప్రకటించాడు. నిజంగా ఆయనకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే ఎస్సీ ఎస్టీ లాగానే బీసీలకు కూడా ప్రత్యేక చట్టాన్ని తెస్తానటువంటి బాబు గారికి నమస్కారాలు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు బీసీ కార్పొరేషన్స్ నిర్వీర్యం కాకుండా మొత్తం బీసీ సప్లాన్ పెట్టి ప్రతి ఒక్క పేదవాడిని ఆదుకుంటానని చెప్పి చెప్తున్నాడు. అలాగే ఆదరణ పథకం కింద పనిముట్లు మళ్ళీ యథావిధిగా నేను ఇస్తాను అని చెప్పి ఆయన చెప్తున్నారు. అలాగే బీసీ విద్యార్థికి ఉన్నత విద్య చదివేందుకు ఖచ్చితంగా నేను మంజూరు చేస్తానని చెప్తున్నారు. కాబట్టి ఒకటి చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ డిఎన్ఏ బీసీలు, దాంట్లో డౌట్ లేదు. బీసీల కోసమే ఈ తెలుగుదేశం పార్టీ పెట్టిన మాట వాస్తవం అని చెప్పి తెలియజేస్తున్నా. 50, 52, 53% అటువంటి బీసీలు ఖచ్చితంగా ఈసారి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ యొక్క కలయికని స్వాగతిస్తున్నారు, అభినందిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసేందుకు సిద్ధంగా ఉండాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. భవిష్యత్ తరాల నాయకుడు మా నాయకుడు లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి.